గురుకుల పాఠశాలలో హాస్టల్ విద్యార్థులకు చాలా ఇబ్బందులు అవుతుంది అనుమాన స్మితులు చనిపోవడం జరుగుతుంది అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం అటు వంక చూడకపోవడం చాలా దురదృష్టకరం అని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం నిన్న మెట్పెల్లి మండలం పెద్దపూరు గురుకుల పాఠశాలలో ఒక విద్యార్థి చనిపోవడం చాలా దురదృష్టకరం నిజంగా ఈ హాస్టల్ పైన అధికారులు కానీ రాష్ట్ర మంత్రులు కానీ వెంటనే విజిట్ చేసి ఎక్కడ ఏమైంది ఎలా ఉంది ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయి విద్యార్థులు ప్రాణాలు ఎలా కోల్పోతున్నారు దేని వల్ల వాళ్ళు ఖచ్చితంగా ఆలోచన చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది నిజంగా హాస్టల్లో కొన్ని హాస్టళ్ళలో చుట్టుపక్కల కరెక్ట్ లేక వాడేలు లేక చాలా ఇబ్బందులు అవుతున్నారు అయినా ఇక్కడ ఉన్న విద్యార్థులు విద్య పేద విద్యార్థులే హాస్టళ్లకు పోవడం జరుగుతుంది వాళ్ళు విద్యార్థులు తల్లిదండ్రులు ఎంతో ఆశ కొద్దీ ఉన్నంత చదువులు చదువుతారని ఆశ కొద్ది హాస్టల్కు పంపిస్తే వాళ్ళు విద్యార్థులు ప్రాణాలతో మాడుతూ ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది నిజంగా విద్యార్థులకు ఆస్టల మీద నమ్మకం రోజు రోజు దిగజారుతుంది వాళ్ళ విద్యార్థి తల్లిదండ్రులకు రోజు రోజు విద్యార్థులను పంపించాలంటే చాలా భయపడుతున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హాస్టల్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హాస్టల్ పైన విజిట్ చేసి అధికారంలో సమీక్షం చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి పేరు నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ ఎనిమిది మాసాలు గడిచినా ఎనిమిది మాసాలు గడిచిన ఒక విద్యా శాఖ మంత్రి లేకపోవడం కూడా చాలా దురదృష్టకరమని సందర్భంగా తినడం జరుగుతుంది రాష్ట్రంలో వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి నుంచి ఎన్నో హాస్టళ్లలో చనిపోవడం జరుగుతుంది ఎన్నో ఫుడ్ పాయిజన్ అయిన జరుగుతుంది అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకున్నదని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది నిజంగా మీరు విద్యార్థుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వారి విద్యార్థులతో ప్రాణాలతో చెలగాటమాడకుండా వాళ్లకు నాణ్యమైన డిమాండ్ కానీ ఆహారం కానీ వాళ్లకు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అన్ని హాస్టళ్లలో పూర్తిగా వ్యవస్థ పూర్తిగా క్షీణించిందని మేము తెలియడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము విద్యార్థుల పైన విద్యార్థి తల్లిదండ్రులు ఉన్నత చదువులు తీసుకుపోవాలని హాస్టల్కు పంపిస్తే వాళ్ళు ప్రాణాలతోని తిరిగేస్తారా అని చూత కొంచెం భయమైనది ఏర్పడుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వెంటనే ఖచ్చితంగా హాస్టల్లో సందర్శించాలని మీ సందర్భంగా అడగడం జరుగుతుంది మొన్నటి మొన్న ఓయిలో ఎలుకలు ఎలుకలు పడ్డ సంఘటన మరొక ముందే ఎన్నో జరిగినాయి మన ఓని మన చూత ఎన్నో సంఘటనలు జరిగినాయి అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ అవిట మీద నోరు మూతపడకపోవడం దురదృష్టకరం అనే సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా ఆస్టళ్ల పైన హాస్టల్ పైన ఆస్టల్ పైన వాళ్ళ పైన ఖచ్చితంగా బాధితుల పైన చర్యలు తీసుకోవాలి అవసరమైతే వాళ్లను డిస్మిస్ చేయాలని మేము భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తున్నాం రానున్న రోజుల్లో భారత రాష్ట్ర సమితి విద్యార్థి వ్యవహార ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమంగా శ్రీకారం చుడతామని సందర్భంగా చెల్లడం జరుగుతుంది హాస్టల్లో ప్రతి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్లో విజిట్ చేయడానికి మేము శ్రీకారం చూడుతున్నాం ఖచ్చితంగా వెంటనే అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే వీటి మీద చర్యలు తీసుకోలే ఎవరు బాధ్యత అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము భారత రాష్ట్రానికి విద్యార్థి నుంచి డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థులతో కలిసి